హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోయింది కదండి, ఎండలు అయితే బాగా ఉంటున్నాయి కదా. అలాంటప్పుడు మనకి ఏదైనా కూల్ కూల్గా తాగాలి అనిపిస్తుంది కదా. దీనికోసం మనం బయటకు వెళ్ళి షాపుల్లో కొనుక్కునే బదులు ఇంట్లోనే ఇలా హెల్ హెల్తీగా టేస్టీగా మనమైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఈరోజైతే మీకు త్రీ టైప్స్ ఆఫ్ లస్సీస్ అయితే చూపిస్తున్నాను. సేమ్ మనం బయట షాపులకు వెళ్ళి తాగుతాం కదా, టేస్ట్ అయితే అలానే ఉంటుంది. దానికన్నా ఇంకా మనం ఇంట్లో ఫ్రెష్గా చేసుకుంటాం కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇది పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. తప్పకుండా మీరైతే ఈ వీడియోని అయితే మిస్ కాకుండా ఒకసారి ఇంట్లో చూడండి. అలానే మీరు కూడా ట్రై చేయండి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
చేయండి. ఫస్ట్ రెసిపీ వచ్చేసి బనానా Lassi. దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కట్ చేసి పెట్టుకున్న banana pieces, ice cube, sugar, పెరుగు, వాటర్. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని వన్ కప్ పెరుగుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కట్ చేసుకుని పెట్టుకున్న బనానా పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక బనానా తీసుకుని ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను. తర్వాత త్రీ are four ice క్యూబ్స్ని కూడా యాడ్ చేసుకోండి. దీని తర్వాత టూ టేబుల్ స్పూన్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఏమీ ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గానే తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకుని అందులోకి ఈ బనానా జ్యూస్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూసారు కదా, ఇంట్లోనే ఈజీగా టేస్టీ అయిన బనానా Lassi ప్రిపేర్ అయిపోయింది. నేను దీనిపైన గార్నిషింగ్ కోసం బనానా పీసెస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పెట్టుకుని అది కూడా యాడ్ చేసుకున్నాను. పిల్లలకి కూడా బనానా ఫ్లేవర్ బాగా నచ్చుతుంది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. బనానా Lassi ప్రిపేర్ అయిపోయింది. దీని తర్వాత మనం చూస్తున్న సెకండ్ రెసిపీ స్ట్రాబెర్రీ Lassi. దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కట్ చేసి పెట్టుకున్న strawberry pieces, ice cube, sugar, పెరుగు, వాటర్. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక కప్ పెరుగుని యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత టూ టేబుల్ స్పూన్ షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న స్ట్రాబెర్రీ పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను త్రీ స్ట్రాబెర్రీస్ తీసుకుని ఇలా కట్ చేసుకుని పెట్టుకుని అది కూడా యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత త్రీ are four ice క్యూబ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత టూ టేబుల్ స్పూన్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కూడా ఏమి ఫిల్టర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకుని దాంట్లోకి ఈ స్ట్రాబెర్రీ జ్యూస్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూసారు కదా, ఇంట్లోనే ఈజీగా టేస్టీ అయిన స్ట్రాబెర్రీ Lassi ప్రిపేర్ అయిపోయింది. పిల్లలకి ఈ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అంటే బాగా ఇష్టం కదా, ఒకసారి మీరు ఇలా ట్రై చేసి పెట్టండి. నేను స్ట్రాబెర్రీని ఇలా హాఫ్గా కట్ చేసుకుని డెకరేట్ చేసుకున్నాను. చూసారు కదా, ఇంట్లోనే ఈజీగా టేస్టీగా కూల్ కూల్గా స్ట్రాబెర్రీ Lassi కూడా మనం ప్రిపేర్ చేసేసుకున్నాము. సెకండ్ రెసిపీ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం చూడబోయే థర్డ్ రెసిపీ యాపిల్ Lassi.
ఈ యాపిల్ Lassi కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కట్ చేసి పెట్టుకున్న apple pieces, sugar, ice cubes, పెరుగు, వాటర్. నేను యాపిల్ని హాఫ్ యాపిల్ తీసుకుని కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి వన్ కప్ పెరుగుని యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత టూ టేబుల్ స్పూన్ షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న యాపిల్ పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాపిల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి, అప్పుడు ఈజీగా గ్రైండ్ అవుతుంది. దీని తర్వాత త్రీ are four ice క్యూబ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత టూ టేబుల్ స్పూన్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కూడా ఫిల్టర్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకుని యాపిల్ లస్సీని కూడా ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూసారు కదా, ఇది కూడా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ అయిపోయిందో. నేను దీనిపైన గార్నిషింగ్ కోసం యాపిల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ని కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు గార్నిషింగ్ కోసం యాపిల్ని డ్రై ఫ్రూట్స్ కలిపినవి యాడ్ చేస్తున్నాను. మీకు కనుక ఫ్లేవర్ ఇష్టమైతే హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ పౌడర్ కొంచెం one one tea spoon add చేసుకోండి. చూసారు కదా, యాపిల్ Lassi కూడా ప్రిపేర్ అయిపోయింది. ఈ సమ్మర్లో.
కూల్ కూల్గా త్రీ లస్సీస్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. చాలా ఈజీగా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో మనమైతే వీటిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కాబట్టి చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లలు బయటకు వెళ్ళి ఆడుకుని వచ్చే లోపల వాళ్ళకి ఎగ్జామ్స్ అనేవి అయిపోతాయి కదా, వాళ్ళు వచ్చే లోపల మనం ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఎప్పుడూ ఒకటే లాంటివి కాకుండా డైలీ ఒక్కొక్కటి చేసి ఇచ్చినా కూడా వాళ్ళకి డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది, వాళ్ళకి తాగడానికి కూడా ఇష్టపడతారు. డైలీ ఒకటే ఇచ్చాము అంటే కనుక వాళ్ళు తాగడానికి కూడా ఇష్టపడరు కదా. పెరుగు తినాలి అంటే కనుక వాళ్ళు ఎంత గొడవ చేస్తారు అంటే కనుక అంత గొడవ చేస్తారు. అలాంటప్పుడు ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ చేసేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా తాగడానికి ఇష్టపడతారు. తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.